వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండో విడత ఎన్నికల ప్రచారాన్ని ఈరోజు తాడిపత్రితో సభ నుంచి ప్రారంభించి ఆ తర్వాత వెంకటగిరి వచ్చారు. అయ్యా సామి, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. నాకు తెలిసి మనం ఆ ఎండలో కాసేపు వెళ్ళాలి అన్న మామూలుగా అయితే పైన కింద చెమటలు కారిపోతూ ఉంటాయి. కరెక్ట్ రెండున్నర సీఎం అక్కడ వచ్చేసరికి ఆ జనమేంటి, ఆ కేరింతలు. అయితే ఇక్కడ సీఎం గారు ప్రసంగించేసి వెళ్ళేటప్పుడు కూడా ఆ పాటలు పెడితే జనం డ్యాన్సులు, ఆ హాజరైన వాళ్ళు అసలు ఎట్లయ్యా స్వామి, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల టైము, రాయలసీమ స్టైల్లో చెప్పాలంటే ఎర్ర టెండ అంటారు. అంటే మిట్ట మధ్యాహ్నం ఎర్ర టెండ మామూలుగా కాదు. ఆయన జగన్ అట్లే ప్రసంగిస్తున్నాడు, చెమటలు కాలిపోతున్నాయి, మొత్తం షర్ట్ అంతా అతుక్కుపోయింది. ఈ జనం జగన్ ప్రతి మాటకు ఆ ఎంతమంది జనమేంటి, ప్రతి మాటకు ఆ కేరింతలేంటి బాబోయ్. ఆ ఉత్సాహాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాంచడేలాలు వేల్చేశారు. ఏమయ్యా చంద్రబాబు మోసకారి, ఏలంపాటు అనుకుంటున్నావా రాష్ట్రాన్ని పాలించడం? జగన్ వాలంటీర్లకు ఇంతిస్తే నేను ఇంతిత్తా, జగన్ ఇంతమందికి ఇస్తే నేను ఇంతమందికి ఇత్తా, జగన్ పదహైదు ఇస్తే నేను పదహైదు వేల ఒకటి ఇత్తా, జగన్ ఇరవై వేలు ఇస్తే నేను ఇరవై వేల ఒక రూపాయి ఇస్తా. ఈ ఏలంపాటనా? ఏలంపాటలో పాల్గొనేవాడిలాగా ఉన్నావు, నీకంటూ ఏమన్నా ఉండాలి కదా. అవును, నేను ధైర్యంగా చెబుతా, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాను, మళ్ళీ తీసుకొస్తా, దాంతోటే మీకు ప్రభుత్వ పథకాలు మీ గుమ్మం దగ్గరకు చేరుస్తానని చెప్పి నేను చెబుతా. ఏది నువ్వు చెప్పు చంద్రబాబు, జన్మభూమి కమిటీలు మళ్ళీ తెస్తానని చెప్పి చెప్పు. ఫుల్ ఎనర్జెటిక్గా ఉండరు అంత రెండున్నర గంటలప్పుడు ఆ టైంలో జగన్ గారు, జనం అట్లే ఉండరు. ఆ జనం ఎనర్జీ చూస్తే జగన్ గారు కానీ అంత ఎనర్జీ ఉన్నట్లున్నాడు అనిపించింది. అండ్ సీఎం ఎనర్జీ చూస్తే జనం కూడా అట్లా ఉన్నారేమో వయసు వస అనిపించింది. చెప్పు చంద్రబాబు, జన్మభూమి కమిటీలు మళ్ళీ తెస్తావా? నేను వాలంటీర్ వ్యవస్థ తెస్తా, నేనేమిస్తే దానికంటే కొంచెం ఎక్కువ ఇస్తా. ఏం వేలం పాట పాడుతున్నావు చంద్రబాబు? నేను ఛాలెంజ్ విసురుతున్నా, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు కదా, నా పథకం ఇది, పేదోళ్ళకి ఇది చేసిన మేలు, నేను చేసిన మేలు ఇది అని చూపెట్టు, చూపెట్టు. It's my open challenge. ఇప్పుడు మావన్నీ కాపీ కొడతావు, వేలంపాట, నీ ఒక ముద్ర లేదు, ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం లేదు, సొంతంగా ఒక మేనిఫెస్టో ఉండదు. ఒకవేళ మేనిఫెస్టో రెడీ చేసుకునే ఎన్నికల తర్వాత చెత్తబుట్టలో పడేస్తావు. అవును, నేను మేనిఫెస్టో పట్టుకొని జనం ముందుకు వస్తున్నా, నువ్వు నీ మేనిఫెస్టో పట్టుకుని ఇంతకుముందు జనం ముందుకు వచ్చి ఏమేం చేసావో చెప్పు. అదిగో నీ దగ్గర లేకుండా నా దగ్గర ఉంది, నువ్వు ఆల్రెడీ చెత్తబుట్టలో పడేసింటావు కదా, నా దగ్గర ఉందిలే నీ మేనిఫెస్టో అని చెప్పి తీసి పెడుతున్నారు.
నా దగ్గర ఉంది దా అని. దీంట్లో ఏం చేసావో చెప్పాయా నువ్వు అని. మామూలు పంచులు, ప్రాసలు, ఛాలెంజ్లు, ఫుల్ ఎనర్జెటిక్గా జనం అంతమంది వచ్చారు, ఎనర్జీ లెవెల్ పీక్స్ ఉన్నాయి. ఆ ఎండకు డ్యాన్సులు ఎట్లా ఎత్తున్నారు పరిని పాసుగుల ఏం అభిమానమయ్యా స్వామి. మరి బెటర్ వైసీపీ టీం కూడా, జగన్ గారి టీం కూడా బిఫోర్ ట్వెల్వ్ థర్టీ ఒక సభ రెండు సభలు అయిపోసుకొని ఆఫ్టర్ ఫోర్ ఒకటో రెండో పెట్టుకుంటే better, at least after three thirty అయినా ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుందేమో. మిట్ట మధ్యాహ్నం రెండున్నరకు సరే వాళ్ళు వస్తున్నారు, ఎవ్రీథింగ్ ఓకే, సీఎం గారు ప్రసంగిస్తున్నారు, ఎవ్రీథింగ్ ఓకే, బట్ ఇది కంటిన్యూ కావాలి కదా నెక్స్ట్ మే లెవెన్త్ వరకు. సరే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఎనర్జీకి, ఆయన ఫిట్నెస్కి ముప్పై రోజులు కాదు మూడు వందల అరవై ఐదు రోజులైనా ఇలాగే తిరుగుతాడేమో, ఈజీగా తిరిగేలా ఉన్నాడు. అది ఇంకొక పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, సారు గంట తిరిగిన దానికే ఈ మెడ ఇట్లా వాలిపోతుంది, ఈ మెడ ఇట్లా వాలిపోతుంది, తిరుమల మెట్లు ఎక్కాలంటే కుర్చీలో కూర్చొని కుర్చీలో కూర్చొని చేతులు కాళ్ళు ఇట్లా ఏలేయాల్సి ఉంటుంది. కానీ జగన్ గారి ఫిట్నెస్ లెవెల్ అయితే బాబోయ్ అట్ పీక్స్, ఎనర్జీ, మాట్లాడడం క్లియర్ కట్గా ఇది నా మేనిఫెస్టో, ఇంతకు మించి చేయలేము, చేస్తారంటే మోసం చేసినట్లు, జనాలు మోసపోకండి, ఇంపాసిబుల్, అదిగో నాది పాసిబుల్ అని చెప్పి. అండ్ ఎంత ఎనర్జెటిక్ అంటే ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులను పరిచయం చేసేటప్పుడు కూడా మొదట అక్కడ రామ్ కుమార్ రెడ్డి గారిని పరిచయం చేసేది, అయిన తర్వాత గురుమూర్తి గారిని భలే ఫన్నీగా చాలా అంటే జగన్ గారి బాడీ లాంగ్వేజ్ ఈజీ, ఏమంటారు ఈజీ గోయింగ్ ఉన్నట్టు ఉంటుంది ఇక. సో మొత్తం మీద అనుకుంటే తాడిపత్రి సభ, వెంకటగిరి సభ మామూలు సక్సెస్ కాదు, రీసౌండ్స్ ఇచ్చేసాయి ఆ రెండు సభలు.